ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం ఏంటంటే, చూడగానే నా ముందున్న మందార పువ్వుని తాకు, నీ కోరిక వెంటనే తీరిపోతుంది అని చెప్పి అంటున్నారు. పువ్వు అంటే మంగళకరమైనది. భగవంతునికి పూజకి ఎంతో అనుసంధానమైన ఆ మందార పువ్వును తాకండి. తాకారు కదా అండి. ఇప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, మీ ప్రార్థనల యొక్క శక్తి ఈరోజు తెలుసుకో. భగవంతుని దగ్గర పూర్తిగా అప్పగించేసిన నీ ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది అనే నమ్మకం, శక్తి యొక్క ప్రాధాన్యం తెలుసుకో. నీ భక్తి మీదే ఆ శక్తి ఆధారపడి ఉంటుంది. భక్తునికి నమ్మకం బలపడుతుందో వారికి శరణాగతి పొందుతారు. అలా శరణు పొందితే బేరం అనేది ఉండదు, ఒప్పందం ఉండదు. నాకు ఇది చేసి పెట్టు, నేను ఇది చేస్తాను అని మొక్కుబడి ఉండదు. అలాంటి స్వార్థం ఏమీ ఉండదు. ప్రార్థన అంటే కోరికలు తగిన ఆలోచన కాదు. ఏదైనా సరే నెరవేరే శక్తి గలది అని అర్థం. ప్రార్థన అనేది నమ్మకమైనదిగా ఉంటే ఎన్ని అడ్డంకులనైనా సరే తొలగించేస్తుంది. దేనినైనా సరే నిరాకరింపు లేక నెరవేర్చగలిగే ప్రార్థనా శక్తి చాలా గొప్పది. నువ్వు ప్రార్థన పెట్టినప్పుడు నమ్మకం పెట్టి గట్టిగా నమ్ము, వృత్తిగా నమ్ము. నీ ప్రార్థన నా చింత ఉంచి నాకు అప్పగించేసి పూర్తిగా శరణు పొందు. ఇక దాని గురించి ప్రస్తావించకు. నేను నా సాయి దగ్గర అప్పగించేశాను, నాకు దానిలో నుంచి ఎలాంటి దిగులు లేదు, నాకు దాని పని ఏమీ లేదు అని నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇక నీ యొక్క కోరిక ప్రార్థన సంగతి మర్చిపో, అది నేను చూసుకుంటాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా, కష్టం వచ్చినా ఈ sai మీద నమ్మకంగా ఉన్న వారికి పూర్తిగా న్యాయం జరుగుతూ ఉంటుంది. నీ కర్మలు వాటికి బదులుగా ఈ sai నేను మోస్తాను. నా దగ్గర ఉంచిన ప్రార్థన నెరవేరుతుందా లేదా అని ఎప్పుడూ ఆలోచించవద్దు. అపనమ్మకంతో అస్సలు ఉండవద్దు. గునుగుతూ ఉంటే నా మీద సందేహం ఉన్నట్లే కదా. నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ sai దగ్గర ఉన్నట్లు. ఒక చీమ వెళుతూ ఉంటుంది, దానికి నీ కాలు అడ్డు పెట్టావే అనుకో, అది అక్కడే ఆగిపోతుంది అనుకుంటున్నావా? ఆగిపోదు. ఇంకో దారికి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంది, మరొక దారిని వెతుక్కుంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా దాని బలాన్ని, ఉత్సాహాన్ని ఎప్పుడూ వదలదు. చీమ అయినా సరే అంత ఉత్సాహంగా ఉంది, మనిషివైనా నువ్వు ఎందుకు అంత నిరుత్సాహంగా ఉంటున్నావు? విసుగు చెందుతావు. ఓటమి అనేది శాశ్వతమైనది కాదు. జీవితం ఎన్నోసార్లు ఎన్నో రకాల అడ్డంకుల్ని తెస్తుంది. వాటన్నిటినీ తట్టుకొని ముందుకు వెళ్ళినప్పుడే కదా నువ్వు నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. నువ్వు నమ్మకంగా ఉన్నావు అంటే గెలుపు తప్పకుండా వస్తుంది. నీ బాబా శక్తి నీకు తెలుస్తుంది.
నువ్వు నా దగ్గర చేసిన ప్రార్థనలు అస్సలు వృధాగా పోవు. నీ ప్రార్థనలకు తప్పకుండా ఫలితం దక్కి తీరుతుంది. నువ్వు పెట్టిన కోరిక ఏదైతే ఉందో అది తప్పక నెరవేరుతుంది. ఆ మంచిని చేసే కోరిక తప్పక నెరవేరుస్తాను. నువ్వు చేసే ప్రార్థనలు మంచిగా చేసేవన్నీ నీకు మంచిని చేరుస్తుంది. నాలుగు పక్కల శోధనలు రావచ్చు, దిక్కు తెరవని కష్టం రావచ్చు, నీ బలం తగ్గించే బాధలు రావచ్చు. కానీ నీలోని మనోధైర్యం అన్నిటినీ గెలుస్తావు. ఆ మనోధైర్యాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. నీ ప్రార్థనలు అన్నీ నెరవేరుతాయి. నా చేతులతో నీ కన్నీరు తుడుస్తాను. నువ్వు ఇష్టపడేలా నీ అన్ని ఆశలు కోరికలు బాబా అని పిలిచే నీ వైపుగా నేను ఎప్పుడూ ఉంటాను. నన్నే ఎప్పుడూ ఆరాధించే నిన్ను ఎందుకు వదిలేస్తాను చెప్పు. నీ కలలు అన్నీ నెరవేరుస్తాను. నెరవేర్చి నీ కలల్లో ఒక మంగళకరమైన నవ్వుని నింపుతాను, ఆనందాన్ని నింపుతాను. నువ్వు కృంగిపోకుండా ఉత్సాహంగా ఉండు. నీ అన్ని ప్రార్థనలు నెరవేరుస్తాను. ఈ sai నీతోనే ఉన్నాడు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే వాటి నుండి బయటకి రాగలిగే శక్తిని ఈ sai నీకు మాట రూపంలో అందిస్తారు. ఎన్ని సమస్యలు వచ్చినా అవన్నీ కూడా నీ మనోబలం చేత తప్పకుండా నువ్వు నెరవేర్చుకుంటావు. కోటి పుణ్యం చేసుకున్న వారు మాత్రమే ఈ sai మాటలు వినగలరు. ఎంతో అదృష్టవంతులు మాత్రమే ఈ సాయికి భక్తులుగా మారగలరు. ఒక్కసారి ఈ సాయిని నమ్మి నీ కోరికల్ని, నువ్వు కోరుకున్న, నువ్వు ఏవైతే పనులు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నావో ఆ పనులన్నీ కూడా నెరవేర్చే మనోబలం శక్తిని నేను నీకు అందిస్తున్నాను. ఎప్పుడూ కూడా అపనమ్మకంతో ఏ పని కూడా మొదలు పెట్టవద్దు. అపనమ్మకం ఉన్న చోట విజయం అనేదానికి చోటు ఉండనే ఉండదు. ఎక్కడైతే అపనమ్మకం ఉంటుందో అక్కడ నువ్వు విజయాన్ని అస్సలు చూడలేవు. కాబట్టి నీలో ఉన్నటువంటి అపనమ్మకాల్ని, ఇది నేను చేయగలనా లేదా అనేటువంటి అనుమానాల్ని అన్నిటినీ పక్కన పెట్టు. ఈ sai నీకు తోడుగా ఉండగా నీకు ఇలాంటి అనుమానాలు, ఇలాంటి దిగులు నీ చెంతకు ఎందుకు చేరుతున్నాయి చెప్పు. ఒక్కసారి ఈ సాయిని నమ్మినప్పుడు వాటన్నిటినీ నువ్వు పక్కన పెట్టేయాలి కదా. అలా పెట్టకపోవడం వల్లే పనులలో ఆలస్యం జరుగుతుంది. ఈ sai నువ్వు ఏది కోరినా ఇస్తాడు అన్న నమ్మకంతో నువ్వు ప్రశాంతంగా ముందడుగు వేయి. నీలో ఉన్నటువంటి మనోధైర్యమే నీకు అన్నిటినీ అందించి పెడుతుంది. ఈ విషయం ఎన్నోసార్లు నీకు చెప్పాను. ఎంతో అదృష్టవంతులైతే మాత్రమే ఈ sai మాటలు వినగలరు అన్న విషయాన్ని కూడా ఇంతకు ముందు ఎన్నోసార్లు చెప్పాను. కానీ ప్రతిసారి పెడచెవిన పెట్టి నా కోరిక తీరుతుందా లేదా, నేను అనుకున్న పనులు జరుగుతాయా లేదా అని చెప్పి అయోమయ పరిస్థితిలో ఉంటున్నావు. అలాంటి అయోమయ పరిస్థితులు అన్నీ పక్కన పెట్టి నేను నా సాయిని వేడుకున్నాను, నాతో పాటుగా sai ఉన్నాడు, సాయికి తెలుసు నాకు ఏది ఇవ్వాలో, ఆ బాబానే నాకు అన్నీ అనుగ్రహిస్తాడు, నాకు ఏది మంచిదైతే అదే చేస్తారు అన్న నమ్మకంతో నువ్వు ముందుకు వెళ్తే నువ్వు అనుకున్న దానికన్నా ఒక మెట్టు ఎక్కువగానే పొందగలుగుతావు. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ ఈ sai ఉంటాడు. అపనమ్మకం అనేది నీ జీవితంలోంచి ఈ క్షణమే తొలగించేసే. పువ్వులు భగవంతుడికి నువ్వు మనస్ఫూర్తిగా ఒక్క పువ్వు సమర్పించినా సరే వాటితోనే ఎంతో సంతృప్తి చెందుతారు. నీ మంచి మనసుని ఆ పువ్వులు ప్రతిబింబిస్తాయి. నీ మంచి మనసులాగే ఆ పువ్వులు ఎంతో పవిత్రమైనవి. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా లక్షలు వేలు ఖర్చు పెట్టి పూజలు చేయాలి అన్న ఆలోచనలు కాకుండా నీకు దొరికినటువంటి ఒక్క పువ్వుతోనే నీ ఇష్టదైవానికి సమర్పించి మనస్ఫూర్తిగా నీ కోరికలు లేదా నువ్వు చేయాలనుకుంటున్న పనుల గురించి వివరించు. అంతేకాని నువ్వు అనవసరమైన ఆర్భాటాలకు వెళ్ళి లేదా ఏదో చేస్తే నాకు తిరిగి ఇది వస్తుంది అన్న అయోమయ పరిస్థితి నుండి బయటపడి ఏదైనా సరే ఆ బాబా నీ నుండి ఏదీ కోరుకోడు. నీ నుండి కోరుకునేదల్లా నువ్వు నిశ్చలంగా, సంతోషంగా, ఆనందంగా, మనోధైర్యంతో ముందడుగు వేయడం మాత్రమే. నీకు చేతనైతే నలుగురికి సహాయం చేయడము, మరొకరికి అన్యాయం చేయకుండా, వేరొకరిని వంచాలని అనుకోకుండా, మోసము, నీతి నిజాయితీ లేకుండా ఒకరిని ఎప్పుడూ మోసం చేసి డబ్బు సంపాదించాలి లేదా ఒక పని మోసం ద్వారా జయించాలి అని చెప్పి నువ్వు అనుకోకుండా నీతిగా నిజాయితీగా నీ మనసు చెప్పినట్టుగా మనం వేరొకరిని వంచకూడదు అని చెప్పి ముందడుగు వేస్తున్నావు కదా, అదే నువ్వు ఈ బాబాకు సమర్పించేటటువంటి అతి పెద్ద భక్తి. ఆ భక్తి కారణంగానే కదా నేను నీ వద్ద ఉండిపోయింది. నీ నిశ్చలమైనటువంటి పవిత్రమైనటువంటి మనసు వేరొకరికి అపకారం చేయాలి అనుకున్నటువంటి నీ మంచి మనసుని చూసే కదా ఈ బాబా ఎప్పుడూ నీతో ఉంటుంది. మరి అలాంటి విషయాన్ని వదిలేసి అదేంటి బాబా ఈ కోరిక తీరట్లేదు, నువ్వు నా పట్ల ఉన్నావా లేదా అన్నటువంటి అనుమానాన్ని ఎందుకు పెంచుకుంటున్నావు? నేను నీతోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను, నీ చుట్టూ ఉన్నాను, నువ్వు వేసే ప్రతి అడుగులో, నువ్వు చేసే ప్రతి పనిలో ఉన్నాను. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నీకు ఏది చెందాలో అది బాబా తప్పకుండా ఇస్తాడు. నువ్వు అనవసరంగా కంగారు పడకు, మనోధైర్యంతో నిశ్చలంగా ఉండు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.